ఓం నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణునికి, నరోత్తముడు అయిన అర్జునునికి, వారి లీలలు ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసుర భావాలను తొలగించి అంతఃకరణ శుద్ధిని కలిగించే మహాభారతాన్ని చదవాలి. మహాభారతం ఆదిపర్వం నాగుల జన్మ వృత్తాంతం. దక్ష ప్రజాపతికి కద్రువ, వినత అని ఇద్దరు కుమార్తెలు ఉండేవారు. వారిని కశ్యపునికిచ్చి పెళ్లి చేశాడు దక్ష ప్రజాపతి. వారి సేవలతో సంతృప్తి చెందిన కశ్యపుడు మీకేం వరం కావాలో కోరుకోండి, ఇస్తాను అన్నాడు. సమాన తేజస్వులైన వెయ్యి మంది నాగులు కొడుకులుగా కావాలని అడిగింది కద్రువ. అంతకంటే అధిక బలవంతులైన ఇద్దరు కొడుకులు కావాలని అడిగింది వినత. తదాస్తు అన్నాడు కశ్యపుడు. మీరు మీ గర్భాన్ని జాగ్రత్తగా రక్షించుకోండి అని చెప్పి తపోవనానికి వెళ్ళిపోయాడు కశ్యపుడు. సమయం కాగానే కద్రువ వెయ్యి, వినత రెండు అండాలను కన్నారు. వాటిని నిలువెచ్చని పాత్రల్లో భద్రపరిచారు పరిజనం. ఐదు వందల సంవత్సరాలు పూర్తయిన తర్వాత కద్రువ అండాల నుండి వెయ్యి మంది పుత్రులు వెలువడ్డారు. వినత తన అండాలు ఇంకా పక్వానికి రాలేదని మాత్సర్యంతో, అసూయతో ఒక అండాన్ని పగలగొట్టింది. పైభాగం పూర్తిగా ఏర్పడి క్రింది భాగం ఇంకా ఏర్పడని శిశువు వెలుపలికి వచ్చాడు. ఆ శిశువు అసహనంగా తల్లితో, అమ్మా, ఏ సవతిని చూసి అసూయతో తొందరపాటుతో ఈ అండాన్ని పగలగొట్టి నన్ను అసంపూర్ణ శరీరునిగా చేశావో ఆ సవతికే ఐదు వందల సంవత్సరాలు దాసిగా బ్రతుకు అని శాపం ఇచ్చాడు. మళ్ళీ తల్లిపై జాలిపడి, ఈ రెండో అండాన్ని పగలగొట్టకుండా ఉంటే అత్యంత బలవంతుడైన కొడుకు జన్మించి నీ దాస్యాన్ని కూడా తొలగిస్తాడు. కావున మరో ఐదు వందల సంవత్సరాలు ధైర్యంతో ఎదురుచూడు అని శాప విమోచనం చెప్పి ఆకాశానికి ఎగిరిపోయాడు. అతడు సూర్యునికి సారథి అయి అనూరుడుగా ప్రసిద్ధి చెందాడు. ఓసారి కద్రువ వినతలు సాగర తీరాన విహరిస్తూ ఉండగా ఉచ్చైశ్రవం అనే పేరుగల తెల్లని దివ్య అశ్వమును వాళ్ళిద్దరూ చూసి అది చాలా సుందరంగా ఉందని పరిపరి విధాల వర్ణించుకోసాగారు. కద్రువ ఉన్నట్టుండి వినతను అది ఏ రంగులో ఉంది అని అడిగింది. అది తెల్లగా ఉంది కదా అని చెప్పింది వినత. అది తెల్ల రంగే, కానీ దాని తోక వద్ద నల్లగా ఉంది. పందెం కాద్దామా? నేను ఓడిపోతే నీకు దాసిని అవుతాను, నీవు ఓడిపోతే నాకు దాసివి కావాలి అని అంది కద్రువ. సరే అంది వినత. మర్నాడు గుర్రాన్ని దగ్గరకు వెళ్ళి పరిశీలిద్దామనుకుని వెళ్ళిపోయారు. కద్రువ వినతను ఎలాగైనా మోసం చేయాలని తన వెయ్యి మంది నాగులను పిలిచి, మీరంతా వెళ్ళి గుర్రం తోక మీద నల్లని రంగు అనిపించేలాగా వేలాడండి, లేకపోతే నేను వినతకు దాసిని కావాల్సి వస్తుంది అన్నది. అమ్మా, అది తప్పు కదా అని పిల్లలు ఒప్పుకోలేదు. అందుకు కోపించిన కద్రువ, నా మాటకు ఒప్పుకోని వారు జనమేజయుడు చేసే సర్పయాగంలో భస్మం అయిపోతారు అని శపించింది.
తెల్లవారిన తర్వాత కద్రువ, వినత ఇద్దరూ గుర్రాన్ని పరిశీలించుటకు వెళ్ళారు. తమ తల్లి ఆదేశించిన ప్రకారం చేస్తే సంతోషిస్తుందని తలచి సూక్ష్మరూపంలో గుర్రం తోకను ఆశ్రయించి నల్లగా మార్చివేశాయి. గుర్రం అంతా చంద్రకాంతితో మెరుస్తూ తోకభాగం మాత్రమే నల్లగా కనిపించింది. కద్రువ వినతను దాసీగా చేసుకుంది. అలా ఐదు వందల సంవత్సరాలు గడిచిన తర్వాత ఎవరి ప్రమేయం లేకుండా అండాన్ని పగలగొట్టుకుని గరుత్మంతుడు బయటికి వచ్చాడు. అతడు మహా తేజస్శాలి, శక్తిశాలి. అతని గమనం, బలం అసామాన్యం. కళ్ళు పచ్చని కాంతితో మెరుస్తున్నాయి. శరీరం అగ్నిలా ప్రకాశిస్తుంది. గరుత్మంతుడు ఆకాశంలోకి ఎంతో ఎత్తుకు ఎగిరాడు. అతని రూపాన్ని గణించిన దేవతలు భయపడి అగ్ని అనుకుని అగ్ని వద్దకు వెళ్ళి ప్రార్థించి, అగ్ని, నీ తేజస్సును ఉపసంహరించు, ఆ కాంతి ధాటిని మేము తట్టుకోలేకపోతున్నాం అన్నారు. అందుకు అగ్నిదేవుడు, దేవతలారా, అది నా రూపం కాదు. అతడు వినతపుత్రుడు, మహాబలశాలి, తేజోవంతుడు. అతడు దేవతలకు మేలు చేస్తాడు, ఇంకా రాక్షసులకు శత్రువు అవుతాడు అని పలికి గరుత్మంతుని ప్రార్థించాడు. గరుత్మంతుడు దేవతల స్తోత్రం విని, దేవతలారా, భయపడకండి, నేను నా శరీరాన్ని తగ్గించుకుంటున్నాను అన్నాడు. ఒకనాడు వినత తన కుమారుడు గరుత్మంతుని వద్ద కూర్చుని ఉండగా కద్రువ ఆమెను పిలిచి, నేను నా కుమారులు సముద్రం లోపల చూడదగిన దర్శనీయమైన ప్రదేశం ఉంది, మమ్మ అక్కడకు తీసుకుని వెళ్ళు అని ఆజ్ఞాపించింది. గరుత్మంతుడు కద్రువను ఆమె సంతానాన్ని తన భుజాలపైకి ఎక్కించుకుని అక్కడకు తీసుకువెళ్ళాడు. అక్కడ వారు చాలాసేపు విహరించి మరో ప్రదేశానికి తీసుకువెళ్ళమన్నారు. అందుకు గరుత్మంతుడు, అమ్మా, ఈ సర్పాల ఆజ్ఞ నేను ఎందుకు పాటించాలి అన్నాడు. అందుకు వినత, నాయనా, ఈ సర్పాలు మోసం వల్లనే నేను వారికి దాసినయ్యాను అంది. తల్లికి కలిగిన కష్టానికి గరుడు చాలా విచారించి నాగులతో, నాగులారా, నేను నా తల్లిని దాస్యం నుంచి విముక్తిని కల్పించాలంటే మీకు ఏమి కావాలి? ఏ వస్తువును తెచ్చి ఇవ్వాలి? ఏ విషయం నేను తెలుసుకుని మీకు చెప్పాలి? లేదా మీకు ఎటువంటి ఉపకారం చేయాలి? సూటిగా చెప్పండి అని అన్నాడు. ఆ సర్పాలన్నీ, నీ పరాక్రమంతో మాకు అమృతాన్ని తెచ్చిచ్చినట్లయితే నిన్ను నీ తల్లిని దాస్య విముక్తులను చేస్తాం అన్నాయి. అందుకు గరుత్మంతుడు, సరే, అమృతాన్ని తెచ్చి ఇచ్చే బాధ్యత నాది. దానిని మీకు అందించిన తర్వాత అమృతాన్ని రక్షించుకునే బాధ్యత మీది అని పలుకగా నాగులు అంగీకరించాయి. గరుత్మంతుడు తల్లి దీవెనలు పొంది గంధమాదన పర్వతం వద్ద తపస్సు చేసుకుంటున్న తన తండ్రి కశ్యపుని వద్దకు వెళ్ళి, తండ్రిగారు, అమృతం తెచ్చి నాగులకు ఇచ్చి తల్లిని దాస్య విముక్తిని పోగొట్టాలని బయలుదేరాను.
అమ్మ నిషాదులను మాత్రమే తినమని నన్ను ఆదేశించారు. నాకు ఆకలి తీరడం లేదు. నాకు ఆకలి తీరి బలం వచ్చే ఉపాయం చెప్పమని ప్రార్థించాడు. అందుకు కశ్యపుడు, నాయనా, తల్లి కోసం బయలుదేరావు. నీవు చాలా యోగ్యుడవు. ఇక్కడకు దగ్గరలోనే ఒక సరోవరం ఉంది. అక్కడ ఒక అతి భయంకరమైన పెద్ద ఏనుగు, అంతే పెద్దదైన తాబేలు ఉన్నాయి. వారు పూర్వజన్మలో అన్నదమ్ములు. ధనం, ఆస్తి పంపకాల సమయంలో ఒకరినొకరు శపించుకుని బద్ధశత్రువుల్లా మారారు. నీవు వాళ్ళిద్దరినీ తిని నీ ఆకలి తీర్చుకో, వారికి కూడా శాప విమోచనం కలిగించు అని పలికాడు కశ్యపుడు. అలాగే అని గరుత్మంతుడు ఆ సరస్సును చేరి ఒక కాలితో ఏనుగును, మరో కాలితో తాబేలును పట్టుకుని తిరిగి గంధమాదన పర్వతం చేరి వారిని ఆరగించి దాహం తీర్చుకుని ఒక్క ఉదుటున పైకి ఎగిరాడు. ఆ సమయంలో దేవతలకు అనేక ఉత్పాతాలు గోచరించాయి. దేవేంద్రుడు గురువైన బృహస్పతిని కలిసి, గురువర్య, ఒక్కసారిగా ఇన్ని ఉత్పాతాలా? నన్ను జయించడానికి ఎవరో వస్తున్నారు, దయచేసి తెలుపగలరు అని ప్రార్థించాడు. అంతటా బృహస్పతి, దేవేంద్ర, పూర్వం నీవు వాలఖిల్య ఋషులను చేసిన అవమానం ఫలితంగా పక్షీంద్రుడు గరుత్మంతుడు వస్తున్నాడు. అతడు అమృత భాండాన్ని తరలించకపోతాడు అని చెప్పగా ఇంద్రుడు అమృత రక్షకులను, గరుత్మంతుడు మహాబలశాలి, అమృతం తీసుకువెళ్లేందుకు వస్తున్నాడు, జాగ్రత్త అని చెప్పి తాను కూడా రక్షణగా ఉన్నాడు. గరుత్మంతుడు వచ్చిన వేగానికి లేచిన ధూళి వలన దేవతల కళ్ళు దుమ్ముతో కప్పబడిపోయి ఎవరికీ ఏమీ కనిపించడం లేదు. స్వర్గమంతా క్షోభించిపోయింది. ధూళిని ఎగరగొట్టమని వాయువును ఆజ్ఞాపించాడు ఇంద్రుడు. అమృత రక్షకులు, దేవతలు, ఇంద్రుడు మొత్తం అందరూ కలిసి గరుత్మంతునిపై దాడి చేశారు. గరుత్మంతుడు వారినందరినీ ఎదిరించి అమృతభాండం ఉన్న చోటుకు వెళ్ళగా అమృతభాండం చుట్టూ అగ్నిజ్వాలలు ఎగసిపడుతున్నాయి. గరుత్మంతుడు అత్యంత వేగంగా తన పదివేల తలలతో అనేక నదుల్లోని నీటిని పట్టి తెచ్చి అగ్నిపై చల్లి ఆ అగ్నిని చల్లార్చాడు. అక్కడ నిరంతరం వేగంతో తిరుగుతున్న ఒక లోహ చక్రాన్ని చూసి తన శరీరాన్ని సూక్ష్మ రూపంలోకి మార్చుకుని ఆ చక్రం లోపలికి ప్రవేశించాడు. అమృత భాండాన్ని రక్షిస్తున్న రెండు భయంకర సర్పాలు కనిపించాయి. తన శరీరాన్ని పెంచి వాటిని ఓడించి లోహచక్రాన్ని కూడా ముక్కలు ముక్కలుగా చేశాడు గరుత్మంతుడు. తాను అమృతాన్ని తాగకుండా నాగుల కోసం తీసుకుపోతున్నాడు. ఆకాశ మార్గంలో అమృత భాండంతో వెళుతున్న గరుత్మంతునికి శ్రీ మహావిష్ణువు దర్శనమిచ్చి, నీవు అమృతాన్ని లోభంతో తాగకుండా ధర్మబుద్ధితో తీసుకెళ్తున్నావు. నీ చర్యలకు సంతోషించాను. నీకు కావలసిన వరం కోరుకో అన్నాడు మహావిష్ణువు. స్వామి, నేను అమృతం తాగకుండానే అజరుడు అమరుడు కాగలిగేలాగా ఉండాలని మరియు నేను మీ యొక్క ధ్వజచిహ్నంగా ఉండాలని కోరుకున్నాడు. స్వామి అనుగ్రహించారు. స్వామి, నేను చేస్తున్న ధర్మకార్యాన్ని ప్రోత్సహించి నాకు వరాలు ప్రసాదించారు. కావున మీకు నేను ఏదైనా ఒక వరం ఇవ్వాలని అనుకుంటున్నాను, అనుగ్రహించండి స్వామి అన్నాడు.
అందుకు స్వామి చిరునవ్వు నవ్వి, సరే అయితే నాకు వాహనంగా ఉండమని చెప్పగా గరుత్మంతుడు సంతోషంగా అంగీకరించి స్వామికి నమస్కరించి స్వామి అనుమతితో అమృత భాండంతో నాగుల వద్దకు బయలుదేరాడు. అప్పటికి తేరుకున్న దేవేంద్రుడు గరుత్మంతుడు అమృత భాండాన్ని తీసుకుపోవడం చూసి క్రోధంతో తన వజ్రాయుధాన్ని విసిరాడు. దానికి గరుత్మంతుడు నవ్వుతూ చాలా మనోహరంగా మృదువుగా, ఇంద్ర, ఈ వజ్రాయుధం ఎవరి అస్థికలతో చేయబడిందో వారి గౌరవార్థం నా శరీరము నుండి ఒక ఈకను రాలుస్తున్నాను. అంతకుమించి ఈ వజ్రఘాతం నాకేమీ బాధను ఇవ్వదు అని పలికాడు. అది చూసి విని సంతోషించిన సకల లోకవాసులు అతడిని సుపర్ణుడు అనే పేరుతో ప్రశంసించారు. ఇంద్రుడు కూడా గరుత్మంతుని పరాక్రమాన్ని మనసులోనే ప్రశంసించాడు. ఇంకా గరుత్మంత, నీ పరాక్రమం ఎంతో తెలుసుకోవాలని, నీతో స్నేహం చేయాలని నాకు ఉంది అన్నాడు ఇంద్రుడు. అందుకు గరుడు, దేవేంద్ర, నీ ఇష్టానుసారం నాతో స్నేహం చేయవచ్చును. ఇక నా బలం సంగతి ఏం చెప్పను, నా గురించి నేను చెప్పుకోకూడదు కదా. అయినప్పటికీ నీకు నాకు ఉన్న మంచి స్నేహాన్ని తలచి నీ మైత్రిని అంగీకరించి చెప్తున్నాను విను. పర్వతాలు, అడవులు, మహాసముద్రాలు, నదులతో సహితంగా ఉన్న ఈ భూమినంతటినీ నా ఒక రెక్కపైన, దానిపైన మీ స్వర్గలోకాన్ని కూడా పెట్టినా అలసట లేకుండా ఒంటి రెక్కతో నేను ఎగురగలను అన్నాడు. అది విన్న దేవేంద్రుడు, నీవు చెప్పేది సంపూర్ణంగా సత్యం. నాదో చిన్న విన్నపం. మన మధ్య ఏర్పడిన గాఢ మైత్రీబంధంతో చెప్తున్నాను. నిజంగా నీకు అమృతం అవసరం లేకపోతే నాకు ఇచ్చేయి. ఈ అమృతాన్ని నీవు ఎవరికైనా ఇస్తే తద్వారా వారు మాకు చేటు జరగవచ్చు లేదా చేటు చేయవచ్చు అన్నాడు. అంతటా పక్షేంద్రుడు, దేవేంద్ర, దాస్యం నుంచి మా అమ్మను రక్షించుకునేందుకు అమృతాన్ని తీసుకువెళుతున్నాను. వారు దీనిని తాకకుండా కొంతసేపు ఆపగలుగుతాను. ఆ సమయంలో నీవు వారి వద్ద నుండి తీసుకుపోవచ్చు అని చెప్పాడు పక్షిరాజు గరుత్మంతుడు. ఇంద్రుడు సంతోషించి, నీకు ఒక వరం ఇవ్వాలని ఉంది, కోరుకో అన్నాడు. సర్పాలు తన తల్లిని ఏ రీతిగా మోసగించాయో తెలుసుకుని బలవంతమైన సర్పాలే నాకు ఆహారంగా కావాలని అడిగాడు గరుత్మంతుడు. తథాస్తు అన్నాడు దేవేంద్రుడు. ఇంద్రుడి వద్ద సెలవు తీసుకుని గరుడు అమృతభాండంతో సర్పాలున్న చోటికి వచ్చాడు. అక్కడే వారి తల్లి కద్రువ కూడా ఉన్నది. గరుత్మంతుడు సంతోషాన్ని ప్రకటిస్తూ, ఇదిగోండి అమృతాన్ని తెచ్చాను. నా బాధ్యత తీరిపోయింది. ఇక నుండి నా తల్లి స్వతంత్రురాలు. దీన్ని రక్షించుకునే బాధ్యత మీదే అని దానిని అక్కడ ఉన్న దర్భల మీద పెట్టి, మీరు స్నానాధికాలు ఆచరించి పవిత్రులైన తర్వాత అమృతాన్ని త్రాగండి అన్నాడు. అందుకు సర్పాలన్నీ అంగీకరించాయి. వారి తల్లి కద్రువ కూడా అంగీకరించింది. మీ తల్లిని నిన్ను దాస్యవిముక్తురాలిని చేస్తున్నాం. మేము స్నానం చేసి వచ్చి అమృతపానం చేస్తామని స్నానం చేయడం కోసం వెళ్ళాయి. ఈలోగా దేవేంద్రుడు అమృత కలశాన్ని తిరిగి స్వర్గానికి చేర్చాడు. స్నానాధికాలు ఇతర మంగళకార్యాలు పూర్తి చేసుకుని వచ్చి చూస్తే అమృత భాండం అక్కడ కనిపించలేదు.
తాము వినతను దాసీగా చేయడానికి చేసిన మోసానికి ఇది ఫలితం అని సర్పాలు అనుకున్నాయి. అయితే అమృతభాండం దర్భలపై పెట్టబడింది కనుక అక్కడ కొంతైనా దాని అంశ ఉంటుందని భావించి సర్పాలు దర్భకుశలను నాలుకతో నాకసాగాయి. దానితో వాటి నాలుక రెండుగా చీలిపోయాయి. అమృత స్పర్శ వలన దర్భలు పవిత్రంగా భావించబడుతున్నాయి. గరుడు విష్ణువు వాహనంగా, తన తల్లి వినుత కూడా ఆనందంగా జీవించసాగారు. గరుత్మంతుడు పక్షులకు రాజైనాడు. అతని కీర్తి అన్ని దిక్కులకు వ్యాపించింది.